యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి మనిషికి దేవుడు మనస్సాక్షి అనేది హృదయంలో ఉంచినాడు. మనస్సాక్షి ఏంటంటే మనం చేసేది తప్పు ఒప్పు అన్నీ కూడా మనస్సాక్షి చెప్తూ ఉంటుంది. అయినా కూడా మనస్సాక్షికి విరుద్ధంగా పనిచేస్తే కనుక వాడికి క్షమాపణ ఉండదు. దాన్నే వాత వేయబడిన మనస్సాక్షి అంటే మనస్సాక్షి ఇంకెందుకు పనికిరాదు. ఒక తప్పు చేయాలంటే భయం కలుగుతుంది మనస్సాక్షి ఉన్న వాళ్ళు, మనస్సాక్షి పనిచేసిన వాళ్ళు. ఒక పొరపాటు చేయాలన్నా పాపం చేయాలన్నా లోపల మొదటగా భయం కలుగుతుంది. ఆ భయమే దేవుని యొక్క భయం. ఆ భయము కలిగినను ఇంకనూ మీరు ముందుకు సాగితే కనుక అది వాత భయపడిన మనస్సాక్షిని జ్ఞాపకం చేసుకోండి. అంతే ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే కరెంటు ముట్టుకోరు కదా వెళ్ళి, ఎందుకు ముట్టుకోరు? లోపల భయం ఉంటుంది. అలాగే దేవుని భయం ఉంటే కనుక మీరు పాపం జోలికి పోరు. మనస్సాక్షి ప్రతి క్షణం మనిషి యొక్క అంతరంగంలో ఉండి మాట్లాడుతుంది. నువ్వు చేసేది తప్పు, పొరపాటు, చేయవద్దు చేయవద్దు అని చెప్తుంటే సైతాన్ ఏం చేస్తాడంటే వాడిని పూర్తిగా మరి డామినేట్ చేస్తాడు, అధిగమిస్తాడు. అధిగమించి ఏం పర్వాలేదు పర్వాలేదు అంటాడు సైతాను. మనస్సాక్ష్యం వద్దు వద్దు అంటుంటే సైతాన్ పర్వాలేదు పర్వాలేదు వెళ్ళి చేయి చేయి పర్లేదు, పాపం చేయం పర్లేదు, పాపంలో చాలా తృప్తి ఉంటుంది, చాలా మంచి అనుభూతి ఉంటుంది అని వాడు లోపల సంబోధిస్తూ ఉంటాడు అనమాట. అయితే ఈ సాతాను ఎందుకు సంబోధిస్తాడు? కొన్ని విష బీజాలు ఎప్పుడో పడుంటాయి పాపం గురించి. కాబట్టి ఆ విష బీజాలు ఏం చేస్తాయంటే మనిషిలో ప్రవేశించి మనిషి పాపానికి లాక్కెళ్తాయి. అదొకటే కాదు, చూసే యూట్యూబ్లో చూసే మరి అశ్లీల చిత్రాల వలన కూడా ఆ విష బీజాలు లోపల నాటుకుపోతాయి. నాటుకుపోయిన తర్వాత ఆ సాతాను అంత అక్కడితో ఊరుకోడు కదా, ఆ పాపం చేసేదాకా ప్రేరేపిస్తూ ఉంటాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మనస్సాక్షి విధంగా విరుద్ధంగా ఎప్పుడు కూడా మీరు పాపం చేయొద్దు. ఒకవేళ మనస్సాక్షి విరుద్ధంగా పాపం చేస్తే కనుక ఆ తర్వాత వాళ్ళకి శిక్ష ఉంటుంది. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ మరి దేవుని యొక్క భయంతో జీవించండి. నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు దేవుని వాక్యం ఉంది ఉంది కాబట్టి మీరు ధన్యులుగా ఉండండి. దేవుని యొక్క భయంతో జీవించండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.